నమస్తే అండి, మీరు చూస్తున్న CKS ఛానల్, నా పేరు కవిశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము కదిరి గొర్రెల మేకల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. ఉదయం ఐదు నుండి మధ్యాహ్నం పన్నెండు రెండు వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా మేకలు, మేకపోతులు, పొటేళ్ళు ఎక్కువగానే వస్తాయండి. అలాగే ఇతర జిల్లాల నుంచి కొనుగోలు చేసే వాళ్ళు ఎక్కువ వస్తుంటారు. చుట్టుపక్కల ఉన్న రైతులు వాళ్ళ దగ్గర ఉన్న జీవాలు తీసుకొచ్చి అమ్ముకొని అయితే వెళ్తారు. ఇది అడ్రస్ కానీ కదిరి, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. కదిరి మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత అయితే జరుగుతుంది. బస్ స్టాండ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో మార్కెట్ యార్డ్ అయితే ఉన్నదండి. రైల్వే స్టేషన్కి ఎదురుగానే మార్కెట్ యార్డ్ అయితే ఉన్నది. ఈ ఎదురుగా చూస్తున్నాం కదా, అది గేట్ అవతలే రైల్వే ట్రాక్ ఉంది. ఒక యాభై మీటర్ల దూరంలో రైట్ సైడ్లో రైల్వే స్టేషన్ గానే ఉందండి. మనకి అన్ని రాష్ట్రాల నుంచి ట్రైన్లు అయితే అందుబాటులో ఉంటాయి. మీరు ఎవరైనా జీవాలు కొనాలంటే ట్రైన్లో వచ్చి బండ్లు కానీ ఇక్కడే వెహికల్స్ అయితే అందుబాటులో ఉంటాయి. అన్ని రాష్ట్రాలకి వెళ్ళే బండ్లు అయితే ఉంటాయండి. మన బండ్లే ఉన్నాయి. మన ఫోన్ నెంబర్ కానీ చూడొచ్చు, స్క్రీన్ మీద ఉంటుంది. మనకి రెండు ఛానళ్ళు ఉన్నాయి. రెండు ఛానళ్ళు రెండు వీడియోలు అయితే వస్తాయండి. ఒక ఛానల్ మేకలు మేకపోతులు వస్తాయి, ఇంకో ఛానల్ గొర్రెలు పొట్టేళ్ళు అయితే వస్తాయండి. సంతలోకి వెళ్ళి రేట్లు ఏ విధంగా చూద్దామండి. మరొకటండి, ఒకటికి రెండు సార్లు కొనే ముందు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని జీవాలు కానీ రేట్లు కానీ ఎంత మాంసం పడుతుంది అనేది అయితే చెక్ చేసుకొని చెక్ చేసుకొని మీరు కొనుక్కోండి. మనం జస్ట్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇస్తుంటున్నామండి. పలానా జీవాల సంతలో, పలానా సంతల్లో పలానా పొటేలు, గొర్రెలు, పలానా ఆవులు అయితే దొరుకుతాయని ఇన్ఫర్మేషన్ మాత్రం ఇస్తాము. కొనే బాధ్యత అయితే మీదే ఉంటుంది. అయితే మనం సంతలోకి వెళ్ళి రేట్లు ఏవి చూద్దామండి. ఎంత జత?
పన్నెండు
పన్నెండు వేలు అయితే అన్న అయితే చెప్తున్నాడండి. ట్వెల్వ్ థౌజండ్ జోడి. పొటేళ్ళా అన్నీ బొడుగులా?
గొడుగులు.
గొర్రె బొడుగులు. ఎంత ఒక ఆరు నెలల వయసు ఉంటుందా? ఆరు నెలల వయసు ఉన్న బొడుగులు పన్నెండు వేలు జత. ఏం రేట్కి అడుగుతున్నారు? ఏం రేట్కి ఇస్తారనా?
పదివేలతో అడుగుతున్నా నేను, పన్నెండు
పన్నె పదివేలతో అడుగుతున్నారు జత. పన్నెండు చెప్పినారు. లాస్ట్ రేట్ ఏం రేట్ కావచ్చు? లాస్ట్ ఏం కావచ్చు?
లాస్ట్ పదకొండు పదకొండున్నర అయితే ఇస్తా.
పదకొండు అనుకో. పదకొండు వేలు, లెవెన్ థౌజండ్ జోడి ఫైనల్ ప్రైజ్ అండి. గొర్రె బొడుగులు కదిరి సంతలో.
రెండు అయితే ఉన్నాయండి జోడి. నువ్వు ఎంత ఇవి జత?
నా నలభై మూడు వేలు చెప్పినాను.
జత ఎంత పొటేళ్ళు? నలభై మూడు వేలు అయితే చెప్తున్నారండి. ఫార్టీ త్రీ థౌజండ్ జోడి పెద్ద సైజ్ పొటేళ్ళు. ఏం రేటుకి అడిగినారనా?
నేను ముప్పై ఎనిమిదికి అడిగినారు.
ముప్పై ఎనిమిదికి అడిగినారా? మీరు లాస్ట్
నేను నలభై అయితే ఇద్దామని, నలభై అయితే ఇద్దామని.
నలభై నలభై అయితే ఇస్తామన్నారు. మాంసం పరంగా ఎంత ఉండొచ్చు?
నాకు ఎట్లా తెలుస్తుంది? ఏమన్నా నాకు అంత ఐడియా లేదు.
ఒక ఇరవై కేజీలతో వస్తాయా ఒకటి?
ఇరవై ఎనిమిది అట్లా వస్తాను.
ఇరవై ఎనిమిది వస్తాయా? రైట్, thanks అండి. పొటేళ్ళు నువ్వు ఎట్లా నా పొటేళ్ళు?
ముప్పై ఐదు చెప్తాం.
ముప్పై ఆరు వేలు జత, ముప్పై ఆరు వేలు అయితే చెప్తున్నారు. థర్టీ సిక్స్ థౌజండ్ జోడీ అయితే చెప్తున్నారు కదిరి సంతలో. మీడియం సైజ్ పొటేళ్ళు
వీడియోలు ఏమన్నా ఎత్తుకుంటారు, మాకు విలువే రాదా సెల్లులు.
ఎందుకు వస్తూనే ఉంటాయినా? వస్తాయి వస్తాయి.
మీ ఛానల్ సీకేసే కదా, నిమిషాలు కొంచెం మాట్లాడుతున్నా.
అవునా? ఒక కట్ట అయితే ఉన్నాయండి. ఏం రేట్ అవుతున్నాయి అడుగుదాం. డబల్ స్టెప్ అయితే ఈ విధంగా అయితే ఉంటాయి చూడొచ్చు. దాదాపు కింద ఒక ముప్పై పైన ఒక ముప్పై అయితే ఉంటాయి. ఇవి ఒక కట్ట ఏం చెప్ ఏం చెప్తున్నా?
పదిహేడు వేలు చెప్తానన్నా.
పదిహేడు వేలు జత, అన్నీ సన్నవి పెద్దవన్నీ. ఏం రేటుకి అడిగినారా?
పదహైదు అడిగినారన్నా.
పదహైదు అడిగినారా? మీ లాస్ట్నా
సో పదహైదున్నర అయితే ఇచ్చేద్దాం అనుకున్నాను.
పదహైదున్నర. ఒక పన్నెండు కేజీలతో వస్తాయా? పన్నెండు కేజీలతో మాంసం పరంగా అయితే ఉన్నాయండి. పదహైదున్నర జత ఫైనల్ ప్రైజ్ అయితే చెప్తున్నారు జోడి. పెద్ద సైజు పొటేలు అయితే ఉందండి కదిరి సంతలో, సింహం లాంటి పొటేలు. ఎంత చెప్తున్నా?
ఇరవై ఎనిమిదిన్నర చెప్పిన.
ఇరవై ఎనిమిదిన్నర. బాగా భారీ సైజులో ఉంది. ఇత్తనం పొటేలా లేకుంటే ఎట్లా ఇది?
ఇత్తనం పొట్టేళ్ళ.
ఇత్తనం పొటేలు ఇరవై ఎనిమిదిన్నర లాస్ట్.
నాలుగు పళ్ళు, నాలుగు పళ్ళ మీద ఉంది.
నాలుగు పళ్ళ మీద ఉంది. అది మందే కదా.
అది
అదేందో ముప్పై వేలు చెప్పినాడులే అన్న.
ముప్పై
ముప్పై కదా చెప్పినా
నలభై మూడు, రెండు నలభై మూడు.
యాదే? అవునా, సరే సరే. ఒక గుంపు అయితే ఉన్నాయండి ఎర్ర పొటేళ్ళు. ఒక మూడు నాలుగు నెలల వయసు ఉన్న పొటేళ్ళు అయితే ఉంటాయి. నా ఎట్లా చెప్పినారనా? ఒకటి ఎంత చెప్తారా? ఆరున్నర. పొట్లి పిల్లలేనా ఇవన్నీ? పొట్టేళ్ళు ఆరు వేల ఐదు వందలు తల. ఎంత ఒక నాలుగు నెలల వయసు ఉంటుందా? ఇంకెంత? ఇక మూడు సంవత్సరం ఉంటాయా వయసా? ఏడుంటాయా? ఏడ ఉండాలి. ఇక నాలుగైదు నెలల పొట్లి పిల్లలు అయితే ఉంటాయి. వీళ్ళు ఏమంటే కొనకొచ్చి అమ్ముతుంటారు కాబట్టి కొంతమందికి వీళ్ళకి కానీ ఐడియా ఉండదు, లాభం కోసం అమ్ముతుంటారు. ఏదేమైనా సంతలో జీవాలు కొనేటప్పుడు ఒకటికి రెండు సార్లు చూసుకొని నాకు బాగున్నాయా లేదా అని అప్పుడైతే కొనండి. తల ఆరు వేల ఐదు వందలు. ఎట్లా చెప్పినారు పెద్ద? ఎంత చెప్తారా? పదహైదుతో జత. ఎట్లా అడుగుతున్నారా? అడుగుతున్నారా? బేరం అయితే అవుతుందని పదహైదుతో అయితే జత చెప్తున్నారు. పంద్రా హజార్ జోడి. నా ఎట్లానా?
చెప్పు. పద్నాలుగున్నర చెప్పినాను.
పద్నాలుగున్నర చెప్పినావు. పద్నాలుగున్నర అయితే అన్న అయితే చెప్తున్నారంటే చూడొచ్చు. ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ జోడి. ఎట్లా అడుగుతున్నారన్నా? ఏం రేట్కి అడుగుతున్నారు? ఏం రేట్ ఇస్తారా?
పన్నెండున్నర అడుగుతాండ్రు, పదమూడు వేలు అయితే వెళ్ళాను.
పదమూడు వేలు అయితే ఇస్తారు లాస్ట్. అదే అండి, తేరా హజార్ ఫైనల్ ప్రైస్ జోడి పదమూడు వేలు లాస్ట్ రేట్ అయితే కట్ అయితే ఉన్నాయండి. నా ఏం రేట్ చెప్తున్నా? నా ఎట్లా?
పదమూడున్నరతో చెప్తాను.
పదమూడున్నరతో జత. ఎట్లా అడుగుతున్నారన్నా?
పన్నెండు వేలతో అడుగుతున్నారు.
పన్నెండు వేలతో అడుగుతున్నారు.
అడుగుతున్నారు ఒకటి ఆరు వేలతో. ఆరు పన్నెండున్నరతో అయితే ఇచ్చేస్తా.
పన్నెండున్నరతో అయితే ఇచ్చేస్తారు. పన్ ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ జోడి ఫైనల్ ప్రైజ్ అండి జత పొట్టేళ్ళు. అన్ని పొట్లి పిల్లలేనా?
అన్ని పొట్ల పిల్లలు.
అన్ని పొట్లి పిల్లలే. సరేనా, రైట్, thanks. అదే మరొకటి అండి, మనది టెంపో వెహికల్ గానే అయితే ఉంటుంది, చూడొచ్చు. ఇట్లా రెండు స్టెప్పులు అయితే ఉంటాయి. దాదాపు ఒక నలభై జీవాల వరకు తీసుకెళ్ళే కెపాసిటీ ఉన్న బండి ఇది. ఇంకా బొలేరో బండ్లు కానీ ఉన్నాయి. మొత్తం నాలుగు బండ్లు అయితే ఉంటాయి. బ్యాక్ సైడ్ కానీ డోర్ బాగా స్టాండర్డ్గా అయితే ఉంటాయి. జీవాలు దిగకుండా, ఎక్క జీవాలు దుంకేయకుండా స్టాండర్డ్గా అయితే ఉంటాయి. అన్ని రాష్ట్రాలకి అన్ని స్టేట్లకి అయితే మన బండ్లు అయితే వెళ్తుంటాయండి. ఎవరికన్నా బండ్లు కావాలంటే మన ఫోన్ నెంబర్ కానీ triple eight six double five three seven one nine అయితే ఉన్నాయండి. పొట్టేళ్ళు ఎట్లా చెప్తున్నా?
ఓ
ఎంత చెప్తారా?
పద్నాలుగున్నర చేస్తాను.
పద్నాలుగున్నర జత పొట్టేలు పద్నాలుగు వేల ఐదు వందలు అయితే చెప్తున్నారు. ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ జోడి కదిరి సంతలో.
ఇరవై ఎనిమిది అయితే ఉన్నాయంట. నా ఎంతనా పొట్టేళ్ళు?
ఈ పెద్ద రేటు పడినాయినా ఇవే రేటు జీవాలు లేవు,
ఏమట్లా ఇవన్నీ పెద్ద సైజు పొట్టేళ్ళు పెద్ద రేటు పడినాయి అంటున్నారు.
జీవాలు లేవు.
ఎంత చెప్తావా?
అరవై ఐదు వేలు చెప్పిన.
అరవై ఐదు వేలు. బాబా బాబా చెప్పేదే, ఇచ్చేదే
ఇచ్చేది యాభై నాలుగు యాభై ఐదు.
యాభై వరకు అవుతాయా? యాభై వరకు అవుతాయండి జత. జత అంట సరే. మూడు ఒక్కొక్కటి పదహైదు పదహారు వేలతో. ఇది కొంచెం సన్నగా ఉంది, అది పద్దెనిమిది పంతొమ్మిది పడవచ్చు, ఇది పదహైదు అట్లా పడవచ్చులే. రైట్. ఎంతనా?
పదిహేడున్నర చెప్తున్నా.
పదిహేడున్నర. పదిహేడున్నర జత అయితే చెప్తున్నారు. ఎట్లా అడుగుతున్నారు, ఎట్లా ఇస్తారన్నా?
పదహైదున్నర అడుగుతున్నారు.
పదహైదున్నరతో అడుగుతున్నారు. మీరు లాస్ట్న పదహారు పైన అయితే ఇస్తామన్నారు జత.
పదహారు పదహారు పైన అడుగుతున్నాం. ఇస్తాం.
ఎన్ని కేజీలు పడవచ్చు మాంసం పరంగా?
వస్తాయి పదకొండు కేజీలు.
పదకొండు కేజీలతో పదహారున్నర లాస్ట్ కావచ్చు. అదండి సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ జోడీ ఫైనల్ ప్రైజ్ అయితే అవుతుంది అంటున్నా జత. ఉన్నాయండి పెద్ద సైజ్ పొటేళ్ళు ఐదు ఉన్నాయి. నా ఎంతనా? ఏనా ఎట్లా చెప్తున్నా?
ఇరవై రెండుతో
ఇరవై రెండుతో తలనా?
రెండు ఉండేవా?
నలభై మూడు వేలు.
నలభై మూడు వేలు జత. ఇరవై రెండుతో తల అయితే చెప్తున్నారు అండి. చూడొచ్చు, పెద్ద సైజ్ పొటేళ్ళు ఇరవై రెండు వేలు ఒక్కొక్కటి, ఈచ్ వన్ పొటేలు. ఇవి పెద్ద సైజు పొటేళ్ళు అయితే ఉన్నాయండి, కొమ్ములు తిరిగిన పొటేళ్ళు. ఎంత ఎంత చెప్పినావు పెద్దయా?
నలభై నాలుగు చెప్పినామ్మా. నలభై నాలుగు వేలతో చెప్తున్నా.
నలభై నాలుగు వేలు చెప్పినారు. ఎన్ని ఉన్నాయి పెద్ద ఇవి?
తల వచ్చి తల వచ్చి ఇరవై రెండు వేలతో చెప్తున్నా.
తల వచ్చి ఇరవై రెండు వేలతో. ఆహా, ఇరవై రెండు వేలతో తల అయితే చెప్పినారు.
ఇరవై ఐదు వేలు.
ఏది ఇదొకటి ఇరవై ఐదు వేలా?
ఒకటి ఒకటి అయితే సింగిల్గా అన్నీ అయితే నలభై నాలుగు వేలు.
అవి ఒక అవి ఇరవై మొత్తం అయితే ఒక రేటు నలభై నాలుగు వేలు. రైట్ రైట్ పెద్ద కట్ట అయితే పొటేళ్ళు అయితే ఉన్నాయి మీడియం సైజు.
ఇరవై రెండు వేలతో.
నా ఎంత నా పొటేళ్ళు?
ఇరవై మూడున్నర
ఇరవై మూడున్నర జత, ఇరవై మూడు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాను. ఎట్లా అడుగుతున్నా?
ఇరవై ఒకటి కడిగారు.
ఇరవై ఒకటికి అడిగినారా? అయిపోతుందా? అవుతున్నాయా ఇంకా?
ఇంకా ఇంకా ఇల్లు కాదు, ఇరవై ఒకటి కడిగా.
ఇరవై ఒకటికి అడిగినారంట, ఇవ్వలేదంట అండి. దాదాపు ఒక పద్నాలుగు కేజీలు మాంసం పరంగా అయితే ఉంటాయి, పద్నాలుగు పదహైదు కేజీలు. పెద్ద సైజ్ పొటేలు. ఎంతనా పొటేలు ఇవి? ఎట్లా చెప్పినారన్నా
నలభై ఎనిమిది వేలు చెప్పినాం.
జత? నలభై ఎనిమిది వేలు జత అయితే చెప్పినారు. ఏం రేట్కి అడుగుతున్నా, ఏం రేట్ ఇస్తారన్నా?
తొమ్మిదికి నలభై కడుగుతున్నారు. నలభై కడుగుతున్నారు.
నలభైకి అడుగుతున్నారా? మీరు లాస్ట్
నలభై మూడు నలభై నాలుగు కానీ చేసాం.
నలభై మూడు అనుకో లాస్టా మొత్తం కట్ట తీసుకుంటే. ఎన్ని ఉన్నాయి ఇవి?
నలభై నాలుగు ఉన్నాయి.
నలభై నాలుగు ఉన్నాయి. నలభై మూడు వేలు జత ఫైనల్ ప్రైజ్ అయితే అవుతాయండి జోడి. మాంసం పరంగా ఒక ఇరవై రెండు కేజీలు వస్తాయా?
ఇరవై ఆరు పైన వస్తాయి.
ఇరవై ఆరు పైన వస్తాయి ఒక్కోటి. ఇరవై ఆరు పైన వస్తాయండి. లోకల్ బ్రీడ్ పొటేళ్ళు గుంపు. నా ఎంత ఇవి?
ముప్పై ఐదు ఉన్నాయన్నా.
ముప్పై ఐదు ఉన్నాయా? ఏం రేటు చెప్పినారన్నా?
ఇరవై ఏడు వేలు చెప్తున్నామన్నా.
ఇరవై ఏడు వేలు చెప్తున్నారా? ఎట్లా అడిగినారా?
ఇరవై నాలుగున్నరతో అడుగుతున్నారు.
ఇరవై నాలుగున్నరతో అడుగుతున్నారా? ఇరవై ఏడు వేలు అయితే చెప్పినారు, ఇరవై నాలుగున్నరతో జత అడుగుతున్నారు. మీరు లాస్ట్నా?
ఇరవై ఐదు అట్లా వస్తే ఇస్తాం.
ఇరవై ఐదు అయితే ఇచ్చేస్తారు. Twenty five thousand final price అయితే చెప్తున్నారండి. ఒక పద్నాలుగు కేజీలతో వస్తాయనా?
పద్నాలుగు పదహైదు వస్తాయి.
పద్నాలుగు పదహైదు కేజీలు మాంసం పరంగా అయితే ఉన్నాయి. రైట్.
పెద్ద పిల్లలు ఉన్నాయి, పదిహేడు పద్దెనిమిది కేజీలు పైన వస్తాయి.
ఓకే సరే. కదిరి సంతలో నెల్లూరు జుడిపి గొర్రెలు అయితే ఉన్నాయండి. జుడిపి గొర్రెలు ఏం రేటు అడుగుదాం. ఏం రేటు పెద్ద ఇవి గొర్రెలు?
అయ్యో ఇరవై వేలే చెప్పినా కూడా అడగలా స్వామి, పదహైదు వేలు కూడా అడగలే.
అవునా? అన్నీ జుడిపి గొర్రెలే కదా ఇవన్నీ?
అన్నీ మంచివే.
నెల్లూరు జుడిపి గొర్రెలు ఇరవై వేలు చెప్పినారా? పదహైదు వేలు కన్నాడు. ఎన్ని ఈతల గొర్రెలు ఉంటాయి పెద్ద?
రెండు ఈతలు, మూడు ఈతలు, ఒక ఈతలు
రెండు మూడు ఈతల గొర్రెలు. పిల్లలు లేవు కదా?
లేవు.
ఖాళీ ఒట్టి గొర్రెలు. లాస్ట్ ఏం రేటు కావచ్చు పెద్ద?
పదహైదు పదహారు అయితే
పదహైదు పదహారు లాస్ట్ రేట్ అయితే అవుతాయండి జత. పదహైదు వేలు ఫైనల్ రేట్ కావచ్చు. పంద్రా హజార్ జోడి ఫైనల్ ప్రైస్. కట్ట గొర్రెలు అయితే ఉన్నాయండి. పిల్ల గొర్రె
ఒక్కరికే ఉండు.
ఎంత ఇవి గొర్రెలు?
ఇవి ఇరవై ఐదు వేలు చెబుతాను అబ్బా.
ఇరవై ఐదు వేల జత.
ఇరవై ఐదు వేలు చెబుతాను. నాలుగు బిళ్ళ కాల కింద వేసి.
నాలుగు పిల్లలు కాళ్ళ కింద వేసి ఇరవై ఐదు వేలు జత.
జత కొట్టు, నువ్వు ఎక్కడెక్కడ పోతావు దెంగి తీసి ఢిల్లీ దాకా పోతాను కదా ఇటు.
లాస్ట్ రేట్ ఏం రేటు కావచ్చా?
లాస్ట్ ఇరవై
ఇరవై వేలకి అయిపోతాయి.
ఇరవై వేలకు అయిపోతాయి.
ఎన్ని ఈతలు గొర్రెలు ఉంటాయి పెద్ద ఇవి?
అప్పటికి మూడు ఈతలు, నాలుగు ఈతలు, రెండు ఈతలు, ఒక ఈత,
ఒక ఈత నుంచి నాలుగు ఈతల వరకు అనుకో. అన్ని నే నేత గొర్రెలే.
ఈయన ఈయన కాట్ ఈయన కాటుంటే ఒక ఈత, రెండు ఈతలు, మూడు ఈతలు, నాలుగు ఈతలు, ఇప్పుడు ఈయన కాటుంటే అట్లా అంతే.
అంతే. సరే సరే. ఎన్ని ఉన్నాయి కట్ట ఇవి?
అట్లా కొట్టు. ఇవి ముప్పై తొమ్మిది, నాలుగు పిల్లలు ఉన్నాయి.
ముప్పై తొమ్మిది, నాలుగు పిల్లలు ఉన్నాయి. సరే పెద్ద, ఇంకా బేరం అయితే ఇంకా జరుగుతున్నాయి.
జరుగుతున్నాయి.
రైట్ పెద్ద. సరే, నా ఎంతనేవి? ఏనా ఎట్లా చెప్తారా గొర్రెలు? ఆయన అడగల. ఏనా ఎంత చెప్తున్నా? ఇరవై ఐదు వేలు జత. ఆహా, ఎన్ని ఈతలు ఎన్ని ఈతలు గొర్రెలు ఉంటాయన్నా?
రెండు పళ్ళు నాలుగు పళ్ళు.
రెండు పళ్ళు, నాలుగు పళ్ళు. ఇరవై ఐదు వేలు జత అయితే చెప్తున్నారు. చూడొచ్చు. ఒక గొర్రె ఇది దాటిందంటే అన్నీ దాటుతూనే ఉంటాయి గొర్రెలు అయితే.
రెండే
ఎంతనా?
ఇరవై నాలుగు వేలు.
ఇరవై నాలుగు వేలు జత గొర్రెల. పిల్లలు కాళ్ళ కింద ఇవి.
పిల్లల కాళ్ళ కింద.
ఆహా, ఇరవై నాలుగు వేలు జత గొర్రెలు అయితే చెప్తా. ఎన్ని ఈతలు గొర్రెలు ఉంటాయినా?
ఎన్ని? నాలుగు వేలు ఆరు వేలతోనే.
నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు, రెండు ఈతలు, మూడు ఈతల వరకు అనుకో.
అంతే.
సరే. జుడిపి గొర్రెలు అంటే ఇవి.